ఓం శ్రీ మాత్రే నమః. తులారాశి వారిని ఈ స్త్రీ రహస్యంగా ఇష్టపడుతుంది. మీ లైఫ్ని సెటిల్ చేయబోతుంది. ఆమె ఎవరో ఇప్పుడే తెలుసుకోండి. ఈ క్షణమే తెలుసుకోవాల్సిన నిజం. తులారాశి వారిని ఏ స్త్రీ రహస్యంగా ఇష్టపడుతుంది, అసలు వీరిని ఏ స్త్రీ సెటిల్ చేయబోతుంది, వీరి యొక్క జీవితం రాబోయేటటువంటి రోజుల్లో ఏ విధంగా ఉండబోతుంది అనేటటువంటి వివరాలు ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కానీ మా ఛానల్ని చూస్తున్నట్లయితే వీడియోని లైక్ చేసి మీ కుటుంబ సభ్యుల్లో కానీ బంధువుల్లో కానీ ఎవరైనా తులారాశి వారు ఉంటే ఖచ్చితంగా వారికి వీడియోని షేర్ చేయండి. తులారాశి అనగా దీని రాశి చక్రంలో మనం ఏడవ రాశిగా చెబుతూ ఉంటాము. చిత్తా నక్షత్రంలో మూడు అలాగే నాలుగు పాదాల్లో జన్మించిన వారు కానివ్వండి, స్వాతి నక్షత్రంలో ఒకటి రెండు మూడు నాలుగు మొత్తం నాలుగు పాదాల్లో జన్మించిన వారు, విశాఖ నక్షత్రము ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారిని తులారాశి వారిగా మనమైతే చెప్తూ ఉంటాము. రాబోయేటటువంటి రోజుల్లో ఈ తులారాశి వారి యొక్క జీవితం ఏ విధంగా ఉండబోతుంది, కెరియర్ కానీ ఉద్యోగ పరంగా, వ్యాపార రీత్యా, వైవాహిక జీవితంలో కానీ ఆర్థిక స్థితుల్లో కానీ ఏ విధమైనటువంటి ఫలితాలనే ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్టయితే కెరియర్ పరంగా తులారాశి వారికి అద్భుతంగానే ఉంటుంది. ముఖ్యంగా చెప్పుకోవాలంటే మీ కష్టానికి తగిన ఫలితాలు అనేవి చూడబోతున్నారు ఈ సమయంలో. గురుడి యొక్క ప్రారంభంతో మీకు సానుకూలమైనటువంటి ఫలితాలు కూడా రానున్నట్టుగా స్పష్టంగా తెలుస్తుంది. ఏవైనా ఆటంకాలు ఉన్నా కూడా వాటి నుండి పూర్తిగా బయటికి వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. ఈ సమయంలో మీరు పనిచేసే ప్రాంతాల్లో అధికారులతో మీ సమయం అనేది చాలా బాగా గడుస్తుంది. వారి యొక్క సహాయ సహకారాలు కూడా అన్ని విధాలుగా మీకు అందుతాయి. గురుడి సహాయంతో మీరు ఎప్పటికప్పుడు సమస్యలన్నిటికీ కూడా పరిష్కారాన్ని తెలుసుకోగలుగుతారు. రాహువు కేతువు వరుసగా ఆరు పన్నెండవ స్థానాల్లో సంచారం చేయడం వల్ల ఈ రాశి వారికి కొన్ని సమస్యలు వచ్చినప్పటికీ కూడా మీ యొక్క మాట తీరు మీద, లేదంటే మీ యొక్క ప్రవర్తన మీద, మీ యొక్క ఆలోచన మీదే ప్రతిదీ ఆధారపడి ఉంటుంది. ఆర్థిక స్థితి పరంగా చూద్దాం. తులారాశి వారికి ఆర్థికంగా ఈ సంవత్సరం అంతా కూడా అద్భుత ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఆర్థికంగా వీరు బాగానే సంపాదిస్తారు, కష్టానికి తగిన ఫలితాలు చూసేస్తారు. కెరియర్ పరంగా మీరు విజయం సాధించబోతూ ఉన్నారు. పోటీ రంగాల్లో మీరు విజయం సాధించడం కారణంగా ఆర్థికంగా డబ్బు కూడా బాగా సంపాదించగలుగుతారు. కీర్తి పెరుగుతుంది. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మీ ప్రయత్నాలకు గుర్తింపు పొందుతారు. అయితే ఆర్థిక పరంగా ఎన్ని సవాళ్లు ఉన్నప్పటికీ కూడా వాటి విషయంలో కొద్దిగా జాగ్రత్త తీసుకుంటూ ముందుకు వెళ్తే సరిపోతుంది. ఇంకెటువంటి సమస్యలు ఉండవు.
నిర్ణయాలు తీసుకునే విషయాల్లో ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. దీర్ఘకాలికంగా ఎదుర్కొంటున్నటువంటి ఆర్థిక సమస్యలన్నిటికీ కూడా ఒక పరిష్కారం అనేది లభించబోతుంది. ప్రేమ జీవితం పరంగా చూసుకున్నట్టయితే తులారాశి నుంచి ఐదవ స్థానం నుంచి ఆరవ స్థానంలోకి ప్రవేశించడం వల్ల ఈ రాశి వారికి ప్రేమ జీవితం పరంగా అద్భుతంగానే ఉంటుంది. హెచ్చు తగ్గులు కూడా కనిపిస్తూ ఉన్నాయి కాబట్టి కొద్దిగా జాగ్రత్త తీసుకోవాలి, లేదంటే మిశ్రమ ఫలితాలు చూస్తారు. శని ప్రారంభం వల్ల మీ ప్రేమ జీవితంలో కొన్ని సవాళ్లు ఎదుర్కోవచ్చు. అయితే గురుడి స్థానం మారటం కారణంగా గురుదేవుని అనుగ్రహంతో ప్రభావవంతమైన వ్యక్తులతో కనెక్ట్ అవుతారు. కానీ ఇది మీ మాటపై ఆధారపడి ఉంటుంది. మీ ప్రవర్తనపై కూడా మీ యొక్క సంబంధం బాగుంటుందా లేదా అన్నది కూడా ఆధారపడి ఉంటుంది. దీనివల్ల మీ సామాజిక సర్కిల్ అనేది కూడా మెరుగుపడుతుంది. మీరు సంబంధంలో ఉన్నట్టయితే, అంటే ఇప్పటికే మీరు ప్రేమలో ఉన్నట్టయితే కనుక మీ కమ్యూనికేషన్ చాలా పెంచుకోవాలి. మీ కమ్యూనికేషన్ పై కనుక మీరు శ్రద్ధ వహించారు అంటే మీ జీవితం ఇంకా బాగా మెరుగుపడుతుంది. ప్రేమ జీవితంలో కూడా సక్సెస్ అవ్వగలుగుతారు. జీవిత భాగస్వామితో ఏవైనా వివాదాలు ఉన్నట్టయితే కనుక జీవిత భాగస్వామితో సంపూర్ణ ఆనంద జీవితం చూడాలి అంటే కనుక ఈ సమయంలో మీరు చేయాల్సింది ఒకటే, జరిగిన విషయాల గురించి అధిక ఆలోచన చేయకుండా రాబోయేటటువంటి రోజుల్లో ఏం చేయాలన్నది ఆలోచించి వారితో జీవితాన్ని ముందుకు గడపడం మంచిది. మీ మధ్య ఉన్న మనస్పర్ధలు దూరం కావాలి అంటే మీ మధ్య కమ్యూనికేషన్ అనేది ఖచ్చితంగా పెరగాలి. కుటుంబ జీవితం పరంగా చూస్తే ఈ రాశి వారికి కుటుంబ జీవితం పరంగా అనుకూలంగానే ఉంటుంది. గురుడు ప్రభావంతో మీ కుటుంబ జీవిత వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది. శనిదేవుడి స్థానంలో ఉన్నంత వరకు కూడా మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. వారితో మీకు వివాదాలు మాత్రమే కాదు, వారికి ఆరోగ్యం పరంగా కూడా సమస్యలు ఎదురయ్యేటటువంటి సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. ఆరోగ్యం విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. మీ ఆరోగ్యం పరంగా చూస్తే మీకు ఎటువంటి ఆరోగ్య సమస్యలు కూడా కనిపించడం లేదు. మీ పిల్లల నుంచి కొన్ని అశుభ వార్తలు వింటారు. పిల్లల విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. పిల్లలు ఏదైనా అడిగినప్పుడు వారికి నచ్చింది చేసేటటువంటి ప్రయత్నం చేయండి. విదేశాల్లో విద్యను అభ్యసించాలి అనుకునే మీ పిల్లలకు మార్గం చూపించడం చాలా మంచిది. సంతానం కోరుకునే వారికి సంతానం పరంగా కూడా శుభవార్తలు అనేవి వినిపించబోతూ ఉన్నాయి. సంతానం పరంగా కూడా ఎన్నో శుభవార్తలు కూడా ఈ సమయంలో ఈ రాశి వారు వినబోతూ ఉన్నారని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. సంతానం పరంగా కూడా బాగుంటుంది. ఆరోగ్యం పరంగా చూసినట్టయితే కనుక మీకు ఆరోగ్యం పరంగా మెరుగైన ఫలితాలే కనిపిస్తూ ఉన్నాయి ముందు చెప్పినట్టుగా. అయితే మీకు చిన్న చిన్న అనారోగ్య సమస్యలు, ఇబ్బందులు ఎదురు కావచ్చు. వాటి విషయంలో కొద్దిగా జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. అలా జాగ్రత్త తీసుకున్నారంటే ఆరోగ్యం పరంగా కూడా చాలా అద్భుతంగానే ఉంటుంది. ఎవరైనా వ్యాపారం మొదలు పెట్టుకోవాలి అనుకుంటే, అంటే కొత్త వ్యాపారాలు ఎవరైనా స్టార్ట్ చేసుకోవాలి అనుకున్నట్టయితే కనుక ఖచ్చితంగా కొత్త వ్యాపారం కూడా మొదలు పెట్టుకోగలుగుతారు. వ్యాపార రీత్యా కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు అనేవి అయితే చూడగలుగుతారు. వ్యాపారంలో ఏవైతే నష్టాలు గతంలో అధికంగా ఎదుర్కొన్నారో వాటన్నిటి నుండి పూర్తిగా బయటికి వస్తారు. సంతానం పరంగా ఎంతో కాలం నుండి ఎవరైతే బాధలు పడుతూ ఉన్నారో, సంతానం కలగడం లేదనో లేదా వివాహాది ప్రయత్నాలు చేస్తున్నా కూడా ఫలించడం లేదు, ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా వివాహాలు జరగడం లేదని బాధపడే వారికి వివాహ ప్రాప్తి, సంతాన ప్రాప్తి ఈ సమయంలో తులారాశి వారికి కనిపిస్తుంది.
ఎప్పటి నుంచో కోర్టు వ్యవహారాలు కానివ్వండి, ఏదైతే విషయం తెగకుండా అలాగే ఉండిపోయింది అంటే ఏ పనైనా కూడా ముందుకు వెళ్లకుండా అలా ఆగిపోయినట్టయితే కనుక ఆ పనిలో కూడా సక్సెస్ చూస్తారు. ఖచ్చితంగా ఆ పని ద్వారా ఏదైతే పని అవ్వట్లేదో ఆ పని కూడా పూర్తవుతుంది. ఆ పని ద్వారా మీకు రావాల్సినటువంటి రావాల్సినటువంటి అదృష్టం కూడా ఖచ్చితంగా వస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఏదైనా సమస్యలు, ముఖ్యంగా అది కుటుంబంతో కానీ, స్నేహితులతో కానీ, జీవిత భాగస్వామితో కానీ, లేదా మీరు ప్రేమిస్తున్నటువంటి వ్యక్తులతో కానీ ఏ సమస్య అయినా కూడా ఒకటికి రెండు సార్లు వారితో మాట్లాడి ఆ సమస్యను తీర్చుకునేటటువంటి ప్రయత్నం ఖచ్చితంగా తులారాశి వారు చేయాలి. అయితే ఈ సమయంలో తులారాశి వారిని రహస్యంగా ఇష్టపడుతున్నటువంటి వ్యక్తి ఎవరో తెలుసుకుంటారు. అంటే వీరు వెనకే ఉంటూ ప్రతి విషయంలోనూ వీరికి సపోర్ట్ చేస్తూ, వీరు సక్సెస్ వైపుకి వెళ్ళే విధంగా వీరికి సహాయం చేస్తూ ఎవరైతే వీరితో పాటు ఉంటున్నారో వారు ఎవరు అనేది ఈ సమయంలో తెలుసుకోగలుగుతారు. అలాంటి వారు కనుక మీ జీవితంలోకి వచ్చినట్టయితే వారిని మాత్రం అస్సలు వదిలిపెట్టుకోకండి. అలా వదులుకోవడం కారణంగా మీరే చాలా ఇబ్బంది పడతారు. అంటే ఇంత మంచి వ్యక్తులను వదిలేసుకున్నామా అని మీరే బాధపడేటటువంటి అవకాశం ఉంటుంది. ఈ సమయంలో మిమ్మల్ని ఎంతగానో ఇష్టపడేటటువంటి ఆ స్త్రీ ఎవరు అనేది కూడా తెలుసుకోగలుగుతారు. వారి కారణంగా ఆనందమైనటువంటి జీవితాన్ని కూడా మీరైతే చూడబోతూ ఉన్నారు. సంతోషకరమైన జీవితం కూడా ఈ సమయంలో కనిపిస్తూ ఉంది. అన్ని విధాలుగా కూడా తులారాశి వారి లైఫ్ని సెటిల్ చేయడానికి కూడా ఆ స్త్రీ ఖచ్చితంగా సహాయం చేస్తుంది. ఉన్నటువంటి ప్రతి సమస్యకి కూడా పరిష్కారం దొరికే విధంగా వారి యొక్క సహాయం తీసుకున్నారు లేదా వారి యొక్క మాటలు కనుక విన్నారు అంటే కనుక మీ యొక్క జీవితంలో ఉన్నటువంటి ప్రతి సమస్యకి ఒక పరిష్కారం లభించేటటువంటి సూచనలు, అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. దీనితో పాటుగా ఏదైనా విద్యార్థులు కొత్తగా మొదలు పెట్టాలి అంటే విద్యా జీవితాన్ని పక్కన పెట్టేసి ఏదైనా కొత్తగా కెరియర్ స్టార్ట్ చేయాలనుకున్నా కూడా స్టార్ట్ చేసుకోవచ్చు. కానీ కుటుంబ సభ్యుల యొక్క సపోర్ట్ అనేది చాలా అవసరం ఈ సమయంలో. అది చూసుకుంటే సరిపోతుంది. చూసారు కదా తులారాశి వారికి ఏర్పడే ఫలితాలు, ఏ స్త్రీ వీరిని రహస్యంగా ఇష్టపడుతుంది అనేటటువంటి వివరాలు. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ కుటుంబ సభ్యుల్లో కానీ బంధువుల్లో కానీ ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.